ఇదేమండి స్టేడియం ఎదురుగా, మధురవాడ, వైజాగ్ మధురవాడ స్టేడియం ఎదురుగా. సో ఇది ఇలా సేల్ ఉందండి. ఇది ఇలాగా బిట్టు 40 × 60 సైజు, ఉడా సైట్ అండి ఇది. 40 × 60 సైజు. ఇలాగా జస్ట్ హైవేకి 200-300 మీటర్ల పరిధిలో అండి. 200-300 పరిధిలో 40 × 60 సైజు. సో 267 గజాలండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ అండి. East facing, 30 feet road, 30 అడుగుల రోడ్డు, మధురవాడ స్టేడియం ఎదురుగా 40 × 60 సైజు. లోపల మీకు బోర్ ఉంది, మోటార్ ఉంది, మీటర్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి. సో లోపల ఒక గెస్ట్ హౌస్లో ఉంది. లోన్ వస్తుందండి, ప్రాబ్లం లేదు. గజం 90,000 చెప్తున్నారు. హైవే దగ్గర అనమాట అండి. 90,000 చెప్తున్నారు. ఉడా సైట్ ఇది. సో ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ అయితే 65,000 ఎంత ఉంటుందండి. గవర్నమెంట్ వాల్యూ 65,000 ఉంటుంది. మార్కెట్ రేట్ అయితే 90,000 చెప్తున్నారు. స్టేడియం దగ్గరలో, మధురవాడ డిమార్ట్ ఎదురుగా, జస్ట్ హైవే నుండి 200 నుంచి 300 మీటర్ల పరిధిలో site for sale, east facing, 30 feet road, 40 × 60 size. Okay.